తూర్పు రైల్వే స్టేషన్ నుండి హుకుంపేట వెళ్లే రోడ్డు సుమారు ఏడాదిన్నర క్రితం చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. అయితే క్వాలిటీయే లేదు. అదేంటి క్వాలిటీ లేదంటున్నారు అనుకుంటున్నారా? చూసుకోండి మీరే కావాలంటే. ఎక్కడికక్కడే గుంతలు పడిపోయి ఆ రోడ్డు పాడైపోతుంది. పైగా ఇది చిన్న కంకరతో, అంటే బేబీ చిప్స్ అంటారు, ఈ బేబీ చిప్స్తో వేయడం వల్ల ఈ మార్గాన ప్రయాణించేవారు చాలామంది పడిపోతున్నారు. ఇదిగో ఇదే ఆ బేబీ చిప్స్, స్కిడ్ అవుతున్నాయి, బళ్ళు స్కిడ్ అయిపోతున్నాయి. మరి అధికారులకి, ఉన్నతాధికారులకు కూడా స్వయంగా నేనే వెళ్ళి ఒక మీడియా ప్రతినిధిగా కాకుండా ఈ ప్రాంతంలో ఉండే నివాసిగా నేను వెళ్ళి విన్నవించాను. సుమారు 8 నెలలు అవుతుంది. ఎప్పటి వరకు కనీసం రిపేర్ వర్క్ కూడా చేసిన పాపాన పోలేదు. ఈ రోడ్డు విషయంలో సదరు కాంట్రాక్టరు అధికారులకు ముడుపులు చెల్లించి ఉండవచ్చు, అందువల్లే వీళ్ళు కూడా వారిని కాంట్రాక్టర్ని ఏమి అనలేకపోతున్నారు అని అంటున్నారు. అదేంటి అనుకుంటున్నారా? సాధారణంగా ఏదైనా రోడ్డు వర్క్ జరిగినప్పుడు అది ఇంత వారంటీ లేదా సమ్ పీరియడ్ ఉంటుంది. రిపేర్స్ ఏదైనా వస్తే కాంట్రాక్టరే చేయాలి. రోడ్డు పూర్తయిన 2 నెలలకే ఈ పరిస్థితి ప్రారంభమైనా ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదంటే పలు అనుమానాలకు ఈ విషయం తావిస్తుందని ప్రజలు చెప్పుకొస్తున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.